హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇదిగోండి ఇలా క్లీనింగ్ తోటే మొదలు పెట్టేశాను, ఏమనుకోవద్దు. పండగ నెల ఇక స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా పండగ అంటే మనకి ముందు నెలంతా కూడా క్లీనింగే ఉంటుంది. నేనైతే ఒక 10 డేస్ అనమాట బిఫోర్ ఇట్లా స్టార్ట్ చేసుకున్నాను డిసెంబర్. ఇంకా డీప్ క్లీనింగ్ కదండి, మామూలుగా ఉండదు. ఇక ఊరు వెళ్తాం కాబట్టి ఏవైతే తీసుకెళ్లాల్సినవి అవన్నీ కూడా నేను ఇప్పటి నుంచే సపరేట్ చేసేస్తాను. మెయిన్గా బట్టలు అనమాట నేను సపరేట్ చేసేసేది, అన్నీ కూడా తీసుకెళ్ళి ఊర్లో పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అక్కడికి ఎవరికన్నా ఇవ్వాలన్నా మా అత్తయ్య గారు కానీ అమ్మ కానీ ఇవ్వాలంటే అవన్నీ తీసేసి ఇక వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా ఇక క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఫ్యాన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. దుమ్ము అసలు మామూలుగా పట్టదండి. మాది యాక్చువల్గా రోడ్డు సైడ్ అనమాట ఇల్లు బాగా. ప్లస్ ఇంకోటి ఏంటంటే వెనకంతా కూడా స్కూల్ ఉండడం వల్ల బస్సులు తిరుగుతూనే ఉంటాయి, ముందు రోడ్డే, ఇంకా మెయిన్ అపార్ట్మెంటే రోడ్లో ఉంటుంది కాబట్టి ఇక దుమ్ము కూడా మా అపార్ట్మెంట్లోనే ఉంటుంది అనమాట. కావాల్సినంత దుమ్ము ఉంటుందండి. ఈరోజు క్లీన్ చేసినా రేపు పొద్దున మళ్ళీ దుమ్ము దుమ్ముగానే కనిపిస్తుంది. ఇంక ఈ మధ్య అంతా నేను పెద్దగా పట్టించుకోలేదనమాట. అంటే ఒక 3 మంత్స్ నుంచి అట్లా ఉండింది కదా, సో తర్వాత నుంచి అనమాట క్లీనింగ్ అంతా నిదానంగా స్టార్ట్ చేస్తూ వచ్చాను. ఇక డీప్ క్లీనింగ్ అంటే ఎలా ఉంటుందో నా వ్లాగ్స్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి మీకు అర్థమై ఉంటుంది. ఇంచు కూడా వదలకుండా క్లీన్ చేసేస్తానండి, అంత నీట్గా చేసుకుంటాను. ఇంక ఈ కర్టన్స్ ఇవన్నీ కూడా మార్చాలి ఎలాగో, అందుకే ముందైతే ఫస్ట్ ఇంకా ఈ దుమ్మంతా వదిలిస్తున్నాను. ఆ తర్వాత ఏంటి అంటే ఇంక ఈ బెడ్షీట్స్ కర్టన్స్ అన్నీ ఒకేసారి మార్చేస్తాను. ఈరోజు పెట్టుకున్నాను అనమాట ఈ రూమ్ అంతా కూడా క్లీన్ చేయడం. ఈ ఉంది కదండి ఈ సీలింగ్ దగ్గర కూడా ఎంత డస్ట్ ఉంటుందంటే అసలు అమ్మో చాలా డస్ట్ ఉంటుందండి. మెయిన్ కొంచెం అటు సైడ్ క్లీన్ చేయడానికి ఎందుకు భయపడతానంటే బల్లులు ఉంటాయేమని కొంచెం భయం అనమాట నాకు. మ్యాక్సిమం ఇంట్లో బల్లులు రాకుండా చాలా పనులే చేస్తూ ఉంటానండి. అయినా కూడా ఎక్కడో దగ్గర కనిపిస్తే ఇక అసలు వణుకొచ్చేస్తుంది నాకు వాటిని చూస్తే. అర్జున్ గారికే చెప్తాను అనమాట, కొంచెం ఇలాంటివి ఏదన్నా పైన క్లీన్ చేసేవి అవి ఒక్కసారి ఎట్లా అన్నా కూడా ఏదన్నా బయటకు వచ్చేస్తాయేమో బల్లులని భయం అనమాట. బట్ ఈరోజు మాత్రం ఇంకా ఆయన కూడా బిజీగా ఉన్నారు, ఇక నేను కూడా ఆయనకి ఏం వర్క్ చెప్పకూడదులే అని చెప్పేసి నేనే నిదానంగా రోజుకొక రూమ్ అట్లా క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. నేను ఒకవేళ పండక్కి వెళ్ళిపోయినా కూడా ఇల్లు మాత్రం అద్దంలా ఉంటుంది, మెరుస్తా. ఇంకా అదనమాట అంతే. ఇంక ఈ ర్యాక్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. యాక్చువల్గా మగవాళ్ళకి ఏంటంటే కొంచెం హైట్ ఉంటారు అండ్ స్ట్రాంగ్గా కూడా ఉంటారు కాబట్టి టకటకా చేస్తారు. మనం ఏంటంటే కొంచెం నేనైతే నిదానంగానే నీట్గా చేసుకుంటాను అనమాట, హడావిడిగా చేయలేను నేను. అట్లా చేసినా నాకు నచ్చదండి, నీట్గా క్లీన్ చేసుకోవాలనేదే నా ప్లాన్ అనమాట. అలా పని చేసుకుంటా ఉన్నా ఈ లోపల ఇంకా పార్వతి కాల్ చేసింది. ఇంకా తనతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టాప్ చేయలేను కదా, మాట్లాడుతూ అట్లా చేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఎవరైనా మనకి ఫ్రెండ్స్ కానీ ఏదైనా పని చేసేటప్పుడు కానీ కాల్ చేసుకున్నారంటే నిజంగా పని చాలా తొందరగా అయిపోద్దండి. ఎంత పని చేస్తున్నాం కూడా తెలియదు. ఇక నీట్గా అయిపోద్ది అనమాట పని. మ్యాక్సిమం మేము అందరం అంతే మాట్లాడుకుంటా అలా పని చేసుకుంటాం. చాలామంది ఇంతే నాకు తెలిసి, ఎందుకంటే నేను అడిగిన వాళ్ళు అదే చెప్తా ఉంటారు. మీరు కూడా అంతేనా, ఏదైనా కాల్స్ చేసుకుంటా అట్లా మాట్లాడుతా పని అంతా కంప్లీట్ చేసేసుకుంటారా? సో అలాగే అనమాట నేను కూడా చేసేది. ఇదిగోండి ఈ స్టిక్ అయితే భలే హెల్ప్ అవుతుందండి సీరియస్గా. ఫ్యాన్ మెయిన్ కన్నా కూడా యాక్చువల్లీ ఇది ఫ్యాన్ కోసం తీసుకున్నా నేను. ఫ్యాన్ కన్నా కూడా ఈ ఉంటాయి కదా మనకి సీలింగ్ది అంతా కూడా, సో అక్కడ క్లీన్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకోటండి, నేను అసలు మర్చిపోయాను దీని సంగతే. నేనైతే అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకొని ఉన్నాను. అది వాడడం అసలు జరగలేదన్నమాట. ఇది ఈ వీడియో కూడా నేను ఎప్పుడో షూట్ చేసుకున్నాను, ఇంక ఇప్పుడు నాకు హెల్ప్ అవుతుందండి ఇది షూట్ చేసి ఇక మీకు కూడా చూపిద్దాము దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ అనేది అయితే ఈ వ్లాగ్లోనే చెప్తాను. నార్మల్గా నా దగ్గర ఇంకో వాక్యూమ్ క్లీనర్ ఉంది, కానీ హెవీ వెయిట్ వల్ల దాన్ని యూజ్ చేయడం కూడా కష్టంగా ఉండింది. అగారో నుంచి తీసుకున్న ఈ బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్ మాత్రం నిజంగా సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి డస్ట్ కలెక్టర్ కానివ్వండి అంతటికి కూడా బాగుంది. వైర్ కూడా మనకి జస్ట్ అలా ప్రెస్ చేస్తే వైర్ దాని అంతటి అది లోపలికి వెళ్ళిపోతుంది. ఫిల్టర్స్ కానివ్వండి అంతా చాలా బాగుందనమాట. అసలు ఈజీ టు క్యారీ అండి, ఏ రూమ్లోకైనా చక్కగా మనం అట్లా తీసుకెళ్ళిపోవచ్చు. అసలు బరువు లేదు అండ్ చాలా బాగుందనమాట. తీసుకుని అయితే చాలా రోజులు అయిపోయింది. ఈ వీడియో అప్పుడు షూట్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు పనికి వస్తూ ఉంది ఇప్పుడు చేయడానికి అయితే క్లీనింగ్కి. ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. వీల్స్ కూడా ఉండడం వల్ల మనకి చాలా బాగుంది. ఈ సక్షన్కి ఈ అటాచ్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి కదా పక్కన, అవి కూడా చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. అటాచ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఓన్లీ పైప్ ఉంది కదా, ఇది తీసుకొచ్చి దీనిలో ఫిక్స్ చేసేయడం అనమాట. ఇంక ఇది ఇట్లా మనకి ఇట్లా లిఫ్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది అండి. దీనికి అటాచ్మెంట్స్ మనం ఈ సక్షన్వి పెట్టుకోవచ్చు, అంటే లైక్ ఇల్లు చిమ్మడానికి కానివ్వండి, వాటికి అన్నిటికీ బాగా హెల్ప్ అవుతుంది. నాకైతే మెయిన్గా విండోస్కి అయితే అసలు ఎంత బాగా హెల్ప్ అయిందో, ఎందుకంటే విండోస్లో డస్ట్ ఉంటుందండి. రెగ్యులర్గా యూస్ చేసేస్తున్నాను కాబట్టి ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఈ వీడియో తీసినప్పటికి అప్పటికి చాలాసార్లు యూస్ చేశాను కాబట్టి చెప్తున్నా. చాలా ఈజీగా ఉందన్నమాట. ఇదిగోండి పైప్ ఉంది కదా, దీన్ని దాన్ని ఫిట్ చేసేసుకోవడం ఈ రాడ్లా ఉంటుంది. ఈ ఫిట్టింగ్ అంతా కూడా ఏంటంటే ఇల్లు చిమ్మడానికి హెల్ప్ అయ్యేది అనమాట. నేను ఇప్పుడు ఎట్లనో పైన అంతా కూడా క్లీన్ చేశా కదా, డస్ట్ చూడండి అసలు ఎంత పడుందో కింద. ఇప్పుడు దీంతో మనం ఫిక్స్ చేసేసుకొని క్లీనింగ్ అయితే చూపిస్తాం మీకు. అసలు ఇదైతే జెన్యున్గా చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు కావాలంటే తీసుకోండి. రేట్ కూడా చాలా తక్కువే అనమాట, ఎక్కువైతే ఏం కాదు, ఇది చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసింది. చాలా బాగుంది. ఈ మధ్య నేను కూడా యూట్యూబ్లో చాలా వ్లాగ్స్ చూశాను దీని మీద అయితే, చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. చూడండి అస్సలు సన్న సన్న డస్ట్ కూడా వెళ్ళిపోతుందండి, అసలు అంత బాగుంది. హెయిర్ చూడండి ఇక్కడ ఎంత ఉందో, మా ఇంట్లో హెయిర్ కావాల్సినంత ఉంటుంది అనమాట. ఈ సవరాలు కట్టుకునే వీళ్ళు కానీ వచ్చారనుకోండి మొత్తం తీసుకోవచ్చు, పెద్ద సవరమే ఇద్దే, అంత హెయిర్ రోజు ఊడిద్ది అనమాట. స్వీట్కి కన్నా నాకు కానీ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది.
ఆ హెయిర్ అంతా కూడా చక్కగా లాగేస్తుంది అనమాట. ఇదిగోండి, దీనికి మళ్ళీ అటాచ్మెంట్స్ అనమాట. ఇదండి విండోకి హెల్ప్ అవుతుంది, అసలు మామూలుగా అవ్వట్లేదు. ర్యాక్స్ చూపిస్తాను నేను. ఈ వార్డ్రోబ్ ర్యాక్స్లో మట్టంతా ఫుల్గా ఉంటుంది కదా, అక్కడ చూడండి అసలు ఎంత బాగా లాగేస్తుందంటే. మీకు ఇంకా డీప్గా చూపిస్తానండి నేను అసలు. ఇప్పుడు యాక్చువల్గా తుడిచేయచ్చు వీటిని అంతా కూడా. తుడిస్తే ఏమైందంటే క్లాత్ ఎన్నిసార్లు మనం ముంచి వాటర్లో తీయాల్సి వస్తుందో. ఫస్ట్ డస్ట్ అంతా క్లీన్ చేసేసుకున్నామంటే ఆ తర్వాత తుడవడం చాలా ఈజీ అయిపోద్ది. చూడండి అసలు మీకే క్లియర్గా నాకు తెలిసి కనిపిస్తుండాలి ఎంత క్లీన్ అయిపోతా ఉందో. ఈ సక్షన్ ఏంటంటే చాలా స్ట్రాంగ్ ఉందండి ఈ టూల్ మాత్రం. ఇంకోటి కూడా వచ్చింది, బ్రష్ లాగా వచ్చింది. బ్రష్ ప్లస్ సక్షన్ రెండు కలిపి వచ్చింది. అదేంటంటే డస్ట్ని క్లియర్ చేస్తూ ఉంటుంది అండ్ అలాగే అట్ the same time మొత్తం ఆ డస్ట్ని లాగేస్తుంది. నాకైతే అన్నిటికంటే ఈ టూల్ భలే నచ్చేసింది అనమాట. ఈజీగా లాగేస్తూ ఉందండి. ఎంత టైం పట్టేదో నాకు ఇవన్నీ క్లీన్ చేయాలంటే. ఒక తడి క్లాత్ తీసుకొని మళ్ళీ తుడిచి వాటిని వాటర్లో పిండి మళ్ళీ తుడిచి అదే పనిలో ఉండేదాన్ని. ఇది మాత్రం అలా పెట్టగానే మొత్తం లాగేసింది. నేను ఇంకా డీప్ కార్నర్స్లో చూపిలేదు కానీ మీకు ఒకసారి డస్ట్ చూపిస్తా. ఈ రూమ్లో వచ్చిన డస్ట్ ఎంత ఉందంటే నేను విండోస్ అవన్నీ కూడా క్లీన్ చేశానండి. సేమ్ ఈ టూల్ తోటి క్లియర్ చేశాను అనమాట. అసలు ఎంత డస్ట్ ఉండిందో జస్ట్ ఊరికే అట్లా చూపిస్తున్నా మీకు. చూడండి ఎంత డస్ట్ లాగేసిందో, చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకొక టూల్ చూపిస్తా చూడండి. ఇది బ్రష్ ప్లస్ అలాగే దీనికి మళ్ళీ సక్షన్ కూడా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగా క్లీన్ అవుతుందండి. నేను పైన ర్యాక్స్ ఇవన్నీ క్లీన్ చేశాను దీంతో. ఈ రూమే కాదండి, నేను స్వీటీ రూమ్ కూడా తర్వాత మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉండాను. ఒకసారి ఈ రూమ్ది డస్ట్ అవన్నీ కూడా చూపిస్తాను మీకు, అసలు తెలుస్తుంది ఎంత బాగా అవుతుందో. ఇది వెయిట్ తక్కువ ఉంది, సౌండ్ కూడా ఏం పెద్ద అసలు రావట్లేదు. నార్మల్ నేను వేరే వాక్యూమ్ క్లీనర్ వాడేదాన్ని కదా, అది పెడితే అపార్ట్మెంట్ అంతా సౌండ్ వస్తుండేది అనమాట. ఫ్లోర్ అంతా కూడా పెద్ద సౌండ్, దానివల్ల కొంచెం చిరాకుగా అనిపించేది. ఇదైతే సౌండ్ లేదు, హ్యాపీగా ఉందనమాట. చాలా క్యూట్ అనిపించిందండి, మంచిగా అనిపించింది. అంటే ఇన్ని మంచి ఫీచర్స్ తోటి చాలా తక్కువ ప్రైస్లో వచ్చిందని అనుకోవాలి. నేను ఒక అల్యూమినియం పైప్ ఒకటి దీనికి కనెక్ట్ చేసాను చూసారు కదా, అదేంటంటే మనకి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం హైట్ ఉన్నా కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నాకు ఇక్కడ చక్కగా అందుతుంది కాబట్టి అట్లా అనేస్తున్నాను, కానీ అది చక్కగా మనకి బాగా ఎక్స్టెండ్ అయింది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. ఇదిగోండి ఈ డస్ట్ అంతా కూడా నేను ఇలాగే తీసాను. మామూలుగా అయితే తుడిచేదాన్ని అనమాట, తడి క్లాత్ పెట్టో. ఇంకా మళ్ళీ దీనికి ఆయిల్ కూడా చేయొచ్చు మనము, వుడ్ది కాబట్టి. నేను ఇంతకుముందు తీసుకున్నాను కదా అగారాలో ఒకటి స్క్రబ్బర్ లాంటిది, దానికి పాలిషింగ్ ఇచ్చున్నారు, దాంతో చక్కగా పాలిషింగ్ చేయొచ్చు. ఏసీ అంతా కూడా క్లీన్ చేశానండి దాంట్లో. ఇదిగోండి ఇక్కడ విండోస్ దగ్గర కూడా మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇది భలే చక్కగా క్లీన్ అవుతుందండి విండోస్ కూడా. డస్ట్ చూపించిన తర్వాత షాక్ అవుతారు మీరు అసలు.
పండగ ఏమో కానీ నిజంగా ఈ డస్ట్ అంతా క్లీన్ చేయాలంటే అయిపోద్ది. ప్రతిసారి క్లీన్ చేయాలంటే కష్టం కదండి. అంటే 15 డేస్కి ఒకసారి, 20 డేస్కి ఒకసారి అయితే మనం హ్యాపీగా దీన్ని యూస్ చేసేయచ్చు. మా ఇంట్లో డస్ట్ అయితే మామూలుగా ఉండదండి. చూడండి ఇక్కడ చూడండి ఈ కార్నర్స్లో ఇది రోజు క్లీన్ చేయాలంటే ఎంత హారిబుల్గా ఉంటుందో. ఇప్పుడు చూడండి అసలు ఎంత బాగా ఈజీగా అనిపిస్తుందో. నేనేం లేదు, ఇదేం చేశానంటే విండో కొంచెం ఓపెన్ చేసేసి యాక్చువల్గా బయటకు వెళ్ళి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఊరికే ఇంట్లో నుంచే చూపిస్తున్నా చూడండి. ఆ పైప్ అట్లా పెట్టి ఈ సక్షన్ ఏంటి, దీనికి బ్రష్ లేదు, కార్నర్స్ అంతా కూడా క్లీన్ చేసేసిద్ది. ఆన్ చేయడం ఆఫ్ చేయడం కూడా ఈజీగానే ఉంటుంది మనకి. జస్ట్ అట్లా ఇదిగోండి దీనిలో పెట్టేసి ఆ డస్ట్ అంతా ఒక్కసారి అట్లా లాగేసాను అనమాట. ఎంత మంచిగా అయిపోయిందో అసలు. మనకి చేతులు పెట్టి క్లీన్ చేయడం చాలా కష్టం అండి. ఈ యూపీసీ విండోస్ అన్నీ కూడా భలే కష్టంగా ఉంటాయన్నమాట. డస్ట్ క్లీనింగ్కి చాలా ఇబ్బంది ఇవి. వాక్యూమ్ క్లీనర్ అయితే కంపల్సరీ ఉండాలి. ఇదిగోండి ఈజీగా అయిపోతుంది అసలు. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి మీరైతే, నిజంగా అంత బాగుందనమాట. నాకైతే నచ్చింది, అందుకే చెప్తున్నాను. మీకు అవసరం ఉంటేనే తీసుకోండి దీన్ని అయితే. నేను డిస్క్రిప్షన్లో లింక్ కంపల్సరీ ప్రొవైడ్ చేస్తాను. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి, ఏం లేదు. నేను అది కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడైతే చూడండి ఒక్కసారి ఎంత నీట్గా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూడండి, నేను క్లీన్ చేసే సైడ్ ఎంత నీట్గా వెళ్ళిపోతుందో డస్ట్ అయితే. చాలా నీట్గా సన్న సన్న పార్టికల్స్ కూడా వచ్చేస్తాయన్నమాట. మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫిల్టర్ అసలు ఆ డస్ట్ది ఎంత కలెక్ట్ చేసిందో. షాక్ అయ్యాను నేను కూడా. ఈ విండోస్లో ఉన్న డస్ట్ మొత్తం క్లియర్ చేశాను. ఇంకా రోడ్ సైడ్ కాబట్టి అసలు ఇరుక్కుపోయిందనమాట విండోస్లో అయితే. దీన్ని ఇప్పుడు జస్ట్ ఒకసారి తడి క్లాత్ అలా తుడుచుకున్నా కూడా నీట్గా ఉంటుంది. బట్ అంత నీట్గా అయితే దీంతో అయిపోయిందండి. ఇప్పుడు ఏం లేదు, ఒకసారి ఆ ఫిల్టర్ని ఎట్లా ఓపెన్ చేయాలనేది చూపిస్తాను. మనకి ఇక్కడ బ్రాండ్ కనిపిస్తుంది చూడండి, అగారో అది. దాన్ని జస్ట్ మనం పుల్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా పుల్ చేయంగానే మనకి ఇట్లా ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇది బ్యాక్ది క్లీన్ చేసుకోవచ్చు, పైన లిడ్ కూడా ఓపెన్ చేయొచ్చు. ఫస్ట్ అయితే మీకు నేను ఆ ఫిల్టర్ వెనకది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు దాంట్లోనే ఎంత డస్ట్ కలెక్ట్ అయిపోయి ఉందో. ఇదిగోండి ఇదంతా డస్టే అనమాట. బ్రష్ తోటి అట్లా క్లీన్ చేసేసుకోవచ్చు. లోపల కూడా చాలా డస్ట్ ఉంది, అది కూడా ఒకసారి బ్రష్ తోటి అట్లా అనేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో. పైన మెయిన్ క్యాప్ ఓపెన్ చేసేస్తే కూడా దాంట్లో కూడా ఇక ఫుల్ డస్ట్ ఉంటుంది. జస్ట్ ఒక బ్రష్ తీసుకొని అలా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కడొక్కడ ప్లేస్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇక్కడ మనకి బాటంలో ఉంటుందన్నమాట. ఈ బాటంకి ఒక లాక్ లాగా ఉంటుంది బటన్. దాన్ని ఇట్లా ఓపెన్ చేయగానే మనకైతే ఓపెన్ అయిపోతుందండి. ఇక దాన్ని కూడా ఒక్కసారి అయితే అట్లా క్లీన్ చేసేసుకోవడమే. ఇదిగోండి ఇట్లా ఓపెన్ అయిపోతుంది క్యాప్ లాగా. ఇంకా దీన్ని కూడా చక్కగా క్లీన్ చేసేసుకోవడం అనమాట. ఈజీగా ఉంది కదా. సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే. మీకు బోర్ కొట్టలేదనే అనుకుంటున్నాను, అంటే దీని గురించి నీట్గా క్లియర్గా చెప్పా కాబట్టి. సో అవసరమైతే తీసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సో ఇదంతా నేను క్లీన్ చేసేసుకుంటాను. ఇంకేం లేదు, బేసిక్ ఇంట్లో కర్టన్స్ అవన్నీ కూడా మార్చాలి, అవి కూడా మార్చేస్తాను. ఇదిగోండి ఇట్లా లాక్ లాగా ఉంటుంది, అది ఇంక అట్లా ఓపెన్ చేసేయడమే అనమాట ఈజీగా.